హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఇక తండ్రుల ఆస్తుల పైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ఇక ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక హిందూ వారసుడు తన పూర్వీకుల వ్యవసాయ భూమిలో కొంత భాగాన్ని విక్రయించుకుంటే, ఇక ముందుగా ఆస్తిని తన కుటుంబ సభ్యులకు విక్రయించడానికి ప్రయత్నించాలని సుప్రీంకోర్టు ఇటీవల మైలురాయి తీర్పులు అయితే స్పష్టం చేసింది. ఇక కుటుంబ ఆస్తి బయటికి వ్యక్తుల చేతుల్లోకి వెళ్లకుండా నిరోధించే లక్ష్యంతో హిందూ వారసత్వ చట్టంలోని ఏదైతే సెక్షన్ 22 కింద నిర్ణయం తీసుకోబడుతుందని, అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఈ కేసు హిమాచల్ ప్రదేశ్లో నాథు అనేటువంటి మరియు సంతోష్లో సంబంధించింది. న్యాయమూర్తులు యుయు లలిత్ మరియు ఎంఆర్ మైల్రాయ్ అయితే తీర్పులో షాతో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం సెక్షన్ 22 యొక్క ఉద్దేశం కుటుంబంలోని ఆస్తిని కాపాడటమే అని పేర్కొందనమాట. ఇక దీని కింద ఒక వారసుడు తమ పూర్వీకులకు సంబంధించినటువంటి ఏదైతే ఆస్తిలో కొంత భాగాన్ని విక్రయించాలనుకుంటే వారు దాన్ని బయటి వ్యక్తి కంటే ముందుగా తమ కుటుంబ సభ్యులకు విక్రయించాలని ఉంటుంది. కుటుంబ ఆస్తిని రక్షించడానికి ఈ నియమం అవసరమని, తద్వారా ఆస్తిని బయటి వ్యక్తుల చేతులకు వెళ్ళదని కోర్టు అయితే స్పష్టం చేసిందనమాట. సో మొత్తానికి పూర్వీకులకు సంబంధించిన ఆస్తి విషయంలో ఈ రకంగా చెప్పింది. సందర్భంగా లజత్పత్ మరణం తర్వాత అతని వ్యవసాయ భూమి అతని ఇద్దరు కుమారులు నాదు మరియు సంతోష్ మధ్య విభజించింది. దీనిని తర్వాత సంతోష్ తన వాటా బయటి వ్యక్తికి అమ్మాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీంతో నాతు కోర్టులో ఒక దరఖాస్తు దాఖలు చేశాడు. అందులో సెక్షన్ 22 కింద తన వాటాకు ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొన్నారు. సంతోష్ వాటాను ముందుగా కుటుంబ సభ్యులకు అమ్మాలని, ఇక వ్యక్తులు బయటి వ్యక్తులకు కాదని నాతు చెప్పాడు. సో ఇంకా ఈ తర్వాత ట్రయల్ కోర్టు, హైకోర్టు నాతుకు అనుకూలంగా తీర్పునిచ్చింది. చివరకు సుప్రీంకోర్టు కూడా నిర్ణయాన్ని సమర్థించింది. అందువల్ల సుప్రీంకోర్టు తీర్పులో కుటుంబ ఆస్తిని రక్షించడం అవసరమని, ఇది బయటి వ్యక్తులకు చేతుల్లో వెళ్లకుండా నిరోధించడానికి స్పష్టంగా ఉంటుందని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగిందండి.